Residentialplots.in.
Search simply, find easily, invest wisely.
విభజన చట్టంలో పొందుపరిచిన ప్రత్యేక హోదా, కడప ఉక్కు పరిశ్రమ, విశాఖ రైల్వే జోన్ల సాధన కోసం ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిరంతరం కేంద్రంతో పోరాటం చేస్తున్న సంగతి తెలిసిందే. అంతేకాదు, ఈ పోరాటంలో ఏపీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు మోడీతో పొత్తు పెట్టుకుని ప్రత్యేక హోదాకు బదులు ప్రత్యేక ప్యాకేజీకి అమ్ముడు పోయారని జగన్ బహిరంగంగానే విమర్శలు చేశారు. అయితే జగన్ చేసిన వ్యాఖ్యలపై తెలుగు తమ్ములు తప్పుపడుతూ తమ నాయకుడు ప్రత్యేక హోదానే కావాలన్నారని, అయితే ప్రతిపక్ష నేత కావాలనే తమపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఎల్లో మీడియా ద్వారా విమర్శలు చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. అయితే తాజాగా తెలుగు తమ్ములు చేసిన వ్యాఖ్యలకు చెక్ పడింది. టీడీపీ పత్తికొండ ఎమ్మెల్యే, ఏపీ ఉప ముఖ్యమంత్రి ke krishna murthy కర్నూలు జిల్లాలో ఏర్పాటు చేసిన మీడియా సాక్షిగా మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రత్యేక హోదాకు బదులు ప్రత్యేక ప్యాకేజీకి కేంద్రంతో ఒప్పుకున్నారని టీడీపీలో ఇన్నాళ్లు దాగి ఉన్న నిజాన్ని బట్టబయలు చేశారు. అయితే package కింద హోదాకు సరిపడా నిధులను ఇస్తామన్నందుకే తమ నాయకుడు ప్యాకేజీకి ఒప్పుకున్నారని ke krishna murthy స్పష్టం చేశారు. కానీ కేంద్రం ప్రత్యేక package కింద నిధులు ఇవ్వకుండా ఏపీ రాష్ట్రాన్ని తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తుందని ఆయన విమర్శలు చేశారు. అందుకే తాము యూటర్న్ తీసుకుని హోదా అడుగుతున్నామన్నారు. తాము ఏపీకి ప్రత్యేక హోదా అడుగుతున్నామని మోడీ చులకనగా చూస్తున్నారని కేఈ ఆరోపించారు. ఆంధ్రలో అవమానించిన బీజేపీ త్వరలో మట్టుకొట్టుకుపోతుందని అన్నారు.
Hi viewers, please subscribe Janahitam TV. Profit కోసం కాకుండా ఫ్యాషనేట్స్ చేస్తున్న ఈ టీం అంటే నాకు చాలా ఇష్టం. అందుకే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.